భయ ప్రతి ఒక్కరు ప్రేమించడానికి కావాలి గల్లో. ఎప్పుడో చూసా సినిమా ఈగల్లో ఒక్కొక్క షాట్ మైండ్ పోతుంది భయ. ఏంటి భయ అసలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది బామ, ఈ సినిమాలో ఉంది అనుపామ. ఒక్కొక్క షాట్ మైండ్ పోతుంది అయ్యా. వేరియేషన్స్ కానీ, ఆ సాంగ్స్ కానీ, బీజిఎం కానీ, ఎలివేషన్స్ కానీ, ప్రతి షాట్ భయ. సినిమా మాత్రం ప్యూర్ ఎంటర్టైన్మెంట్ భయ. ఒక లవర్ను తుప్పలు ఎంజాయ్ చేస్తాడు అంత ఎంజాయ్ చేస్తాడు. ముందే వ్యాలెన్స్ అయితే దగ్గరకు వస్తుంది. ప్రతి ఒక్క థియేటర్కి వెళ్ళి చూడండి భయ. అసలు రవితేజ కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్ భయ. తనను తను అలా ఉంటాడని కూడా ఊహించుకోలేదు, అలా ఉంది భయ సినిమా మాత్రం. ప్రతి ఒక్కరు చూడండి భయ, ప్రతి ఒక్కరికి ఉంటుంది మైండ్ తిక్కు. ఏం తీసాడు మన కార్తిక్ బాబా, ఏంది భయ సినిమా మాత్రం ఊరా మాసు. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి చూడండి. అసలు పూనకాలు లోడింగ్ భయ. ప్రతి ఇంటికి వాడతారు ప్లాస్టరు. సినిమా పక్కా బ్లాక్ బస్టరు నిజంగా భయ. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి చూడండి. స్లోగా లేదు భయ, రవితేజ కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్ భయ సినిమా మాత్రం, నిజంగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి చూడండి, ప్యూర్ ఎంటర్టైన్మెంట్ మూవీ.
బ్రో ఆ ఈగల్ మూవీ చూసి వచ్చాను. ఈగల్ మూవీ నాకు చాలా అంటే చాలా నచ్చింది. అంటే మన కుర్రోళ్ళకి మంచి మాసి మసాలా యాక్షన్ జోనర్ అనమాట. ఎక్కడా కూడా మనకి ఒక బోర్ అనేది అనిపించదు. కథ వెళుతూ ఉంటే మంచి యాక్షన్ పార్ట్ ఉంటుంది. అలాగే అనుపమ పరమేశ్వర్ గారిది ఆ క్యారెక్టర్స్నే మనకి చాలా సస్పెన్స్ క్రియేట్ చేస్తుంది. అలాగే నవదీప్ గారి క్యారెక్టర్ కూడా చాలా చాలా బాగుంది. ఇంకా రవితేజ అన్న యాక్టింగ్ అండ్ ఆ గడ్డం, లాంగ్ హెయిర్, ఆ సీన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా. ఇంకా రవితేజని కార్తిక్ ఘట్టమనేని గారు చాలా కొత్తగా చూపించారు, చాలా బాగా వాడుకున్నారు అనమాట. రవితేజని ఎలా కూడా వాడుకోవచ్చు అని ఈ సినిమాలో అయితే చూపించారు. ఇంకా యాక్షన్ పార్ట్ ఎలివేషన్లో అయితే కేజీఎఫ్ను పోల్చుకోవాలన్నమాట. అంత ఎలివేషన్లో అంత యాక్షన్ పార్ట్ ఉంది. ఇంకా సెకండ్ హాఫ్లో వచ్చే ఒక ఫైట్ అనేది ఉంటుంది. ఆ సెకండ్ హాఫ్లో వచ్చే ఫైట్ అయితే కాతేరమ్మ ఫైట్ కన్నా ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒక 20 నిమిషాలు మనకి సీట్లో కూర్చొని అవ్వదు అనమాట. అంతలా గూస్ బంప్స్ ఎగురుతూ గంతులేస్తాం. అలాగే స్నైపర్ సౌండ్ ఎక్కువ ఉంటుంది సినిమాలో. ఎక్కువ స్నైపర్లో గన్ల సౌండ్లు ఎక్కువ కనిపిస్తాయి. ఫుల్ యాక్షన్ చూడరు అనమాట. గన్ల బుల్లెట్లో సినిమా అంతా నింపేశారు. అంటే రవితేజని ఈ యాంగిల్లో ఇంత యాక్షన్ పాటలు అయితే నేను ఏ సినిమాలో చూడలేదు. బట్ ఈ సినిమాలో అయితే మాత్రం పూర్తిగా యూజ్ చేసుకున్నారు. రవితేజ అన్న కూడా బాగా నమ్మాడు, డైరెక్టర్ని బాగా అలాగే తీసుకున్నాడు కూడా. బ్రేక్ వచ్చిందని అన్నకే హిట్ కొట్టాడు, బ్లాక్ బస్టర్ మూవీ. ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కోసం మాట్లాడితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ నెక్స్ట్ లెవెల్లో పెట్టాడు సినిమాని. ఎక్కడక్కడ బోర్ అనేది అనిపించకుండా ఎక్కడ ప్రతి ఫ్రేమ్లో కూడా ఆ సీన్లో అంత డెప్త్ లేకుండా ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వల్ల ఇంకా సీన్ ఇంకా హైలైట్ చేసేవాడు. సో ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మంచి యాక్షన్ కామెడీ. ఇంకా అజయ్ ఘోష్ గారి కామెడీ అయితే మాత్రం సూపర్ అనమాట. ఆయన వచ్చిన ప్రతి సీన్లో నవ్వుకుంటే బాగా ఎంజాయ్ చేస్తారు. బట్ కామెడీ మంచి ఫుల్ యాక్షన్ ఎలివేషన్తో ఉంటుందన్న. సో రవితేజని కొత్తగా చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ సినిమాని చూస్తారు. రవితేజ ఫ్యాన్స్కి అయితే పండుగ పండుగ. Thank you అన్న. లేదన్నా, అంటే కథలోకి వెళ్తాను కొంచెం టైం తీసుకున్నారు. సో దానివల్ల అర్థం చేసుకుంటే బాగానే ఉంటుంది. అర్థం కాని వాళ్ళకి ఏంటంటే కొంచెం లాగా అనిపిస్తుంది. అంటే ఇంకా సినిమాలు అంటే పాజిటివ్ నెగిటివ్ అనేది మీకు కామనే కదా. సో ఓవరాల్ నాకు అనిపించింది ఏంటంటే సినిమాకి అందంగా వచ్చి ఫుల్ యాక్షన్ మూడ్లో ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు అన్న.
బ్రో ఇప్పుడే ఈగల్ సినిమా వస్తే సినిమా అయితే బాగుంది. అంటే రవితేజ గారు టాప్ నాచ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది మూవీలో అయితే. యాక్షన్ సీన్స్, ఎలివేషన్ సీన్స్ మూవీలో చాలా బాగుంటుంది సినిమా. ఆ రకంగా సినిమా బాగుంది. అంటే రవితేజ అంటే కామెడీ ఎంటర్టైనింగ్, అది కోరుకున్న వాళ్ళు నచ్చకపోవచ్చు, కానీ యాక్షన్ సీన్స్, ఎలివేషన్ సీన్స్ ఇది చూసే వాళ్ళకి సినిమా బాగా నచ్చుతుంది. బాగా చాలా బాగుంటుంది. యాక్షన్ సీన్స్, ఎలివేషన్ సీన్స్ చాలా బాగుంటాయి మూవీలో. ఆ రకంగా మూవీ చాలా బాగుంది మూవీ ఇది.
హైలైట్స్ అదే రవితేజ హైలైట్స్ అంటే రవితేజ గారి performance, action scenes, elevation scenes. అంటే సినిమా కొత్తదేం కాదు, సినిమా స్టోరీ కొత్తదేం కాదు, రొటీన్ స్టోరీ. కానీ చూపించే విధానం చాలా బాగుంది. డైరెక్టర్ కొత్త ఏమో కానీ బాగా చూపించడంలో బాగా చూపెట్టింది సినిమా ఇది. ఆ రకంగా బాగుంది సినిమా.
బ్రేక్ వచ్చింది అన్న, బ్లాక్ బస్టర్ కొట్టాడు.
Kavya Thapar heroine.
బాగుంది. సెకండ్ హాఫ్లో చిన్న లవ్ స్టోరీతో వస్తుంది, బాగుంది. కానీ మంచి ఇంకా స్టోరీ మంచి సెలెక్షన్ చేసుకుంటే బాగుంటుంది. కానీ మూవీ అయితే ఓకే గుడ్, బాగుంది మూవీ. అంటే యాక్షన్ ఎలివేషన్స్ కోరుకున్న వాళ్ళకు ఈ మూవీ బాగా నచ్చుతుంది. ఫ్యామిలీ ఆడియన్స్ రెగ్యులర్గా అయితే కామెడీ అలాంటి వాళ్ళు నచ్చకపోవచ్చు. యాక్షన్ సీన్స్, ఎలివేషన్ సీన్స్ అంటే మ్యూజికల్గా కూడా బాగుంది మూవీ. బీజిఎమ్ అంటే యాక్షన్ సీన్స్లో, ఎలివేషన్ సీన్స్లో వచ్చే బీజిఎమ్, సాంగ్స్ చాలా బాగున్నాయి మూవీ. మ్యూజికల్గా అయితే ఏం డోకా లేదు. చూపించే విధానంలో అయితే పర్ఫార్మెన్స్లో ఏం మైండ్ వస్తుంది సినిమా మాత్రం. ఓకే, బాగుంది మూవీ.
ఏ సినిమా చూసినా అంటే ఈగిల్ చూసిన, బిగిలు మస్తున్నది, బిగిలు విజిల్ కూడా వేయచ్చు బిగిలు. ఈగిల్ సినిమా, ఈగిల్కున్న బలం ఏంటి, దాని పంజాకున్న పవర్ ఏందో రవాణాలో ఉన్నదని చూపించారు. ఈగిల్ అనేది ఎందుకు పెట్టారంటారు, ఈగిల్ ఎక్కడో ఉంటుంది, నీళ్ళల్లో ఉన్న చేపని అంత అంటే లాంగ్ చూతో గమనించేసి దాన్ని అటాక్ చేయడానికి దాని బలం ఏందో చూపిస్తూ ఉంటుంది కదా దానికి. సో ఆ బలాలన్నీ ఇల్లు ఉన్నాయని చెప్పేసి, ఎందుకంటే ఆకాశం ద్వారా, నింగి ద్వారా, నేల ద్వారా, ఎయిర్ ద్వారా రకరకాలుగా అన్న మీద అటాక్ చేయాలని చూస్తారు. సో ఇవన్నీ ముందే గమనించేసి అటాక్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అన్న వెహికల్ వేసినానుకో దానికి ఉన్న టైర్లు తిరుగుతూ ఉంటాయి, గన్నులు తిరుగుతూ ఉంటాయి. రజనీకాంత్ కాలలేదు, మన కేజీఎఫ్లో యష్ కూడా కాలలేదు, సలార్లో ప్రభాస్ కూడా కాలలేదు. అటువంటి గన్స్ చూపించారు. ఇంటి గేటుకు గనులే, కిటికీకి గనులే, రకరకాల గనులు పెట్టేస్తారు. సూపర్గా ఉంది. నవ్వు ఇది పాత్ర ఒకటి రవణ్ తోటి త్రో అవుట్ ఫాలో అవుతుంటుంది, ఇద్దరు కలిసి చేసుకుంటూ వెళ్ళిపోతారు, బాగుంది. అలాగే అనుపమ క్యారెక్టర్ జర్నలిస్ట్గా ఆమె పాత్ర కూడా మంచిగా అనిపించింది. ఇక సెకండ్ హీరోయిన్ ఎంటర్ అయినప్పుడైతే ఆ లవ్ ఎమోషన్ గన్ను ద్వారా కాల్చుకుంటా ఆమెకు హెల్పింగ్ చేసేసుకుంటా ఆమెని ప్రేమలో పడే విషయాలు ఏదైనా సూపర్గా అనిపించేస్తుంది. బీజిఎం బాగుంది, పిక్చరేషన్ వాల్యూ, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, కెమెరా పనితనం బాగుంది. ఫస్ట్ హాఫ్లో ఒకే ఒక్కరిని పెట్టిర్రు, అది ఒక్కటే నచ్చలేదు. ఆడి పాత్ర నచ్చింది కానీ ఆ మనిషి నాకు నచ్చలే. ఆ పాత్రలో ఇంకొంచెం గంభీరంగా ఉన్నామని పెట్టచ్చు, చిన్న ఒక బచ్చగాని పెట్టేసి రవాణాకి ఆపోజిట్గా అంటే అస్సలు యాక్సెప్ట్ చేయలేకపోయాను. అలాగే అజయ్ ఘోష్ గారి పాత్ర ఒక కమెడియన్ పాత్ర మంచిగా అనిపిస్తుంది. ఒక విలన్లను కొంచెం మంచి పెట్టారు కానీ వాళ్ళకి ఎక్కువ పాత్ర ఇవ్వలేదు. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కిర్రాకు, అలాగే మన ధమాకా ఎంటర్టైన్మెంట్ ఉందా ఆ టైప్లో అంటున్నారు, అటువంటి ఎక్స్పెక్ట్ చేసుకొని రావద్దు. మంచి మూవీ, లవ్ సెకండ్ హాఫ్లో అనుపమ పాత్ర, నవదీప్ పాత్ర సూపర్గా అనిపించేస్తాయి. ఏంది హీరో ఎలివేషన్స్ అంటారు కదా, అవి కూడా బాగున్నది. సో ఇప్పుడు మనం చూసింది మధ్య భాగమే, ఇంకా ముందు భాగం ఉందంట. సో అంటే చివరి భాగం కూడా ఉందన్నమాట. ఒక్క పార్ట్ చూపించేసే మనకు మూడు భాగాలు ఉన్నాయని చెప్పేసి క్లారిటీ ఇచ్చారు. బీజిఎం కూడా బాగుంది. కార్తిక్ ఘట్టమనేని మహేష్ బాబు వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చినా అనుకుంటున్నా, ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి సూపర్ మూవీ ఇచ్చావు. Total look complete change అన్న. ఇప్పటివరకు అటువంటి లుక్ మనం చూడాల. ఏ దాంట్లో ఏదో ఏది రాజమౌళి సినిమాలో సెకండ్ పాత్ర ఏదో ఉంటుంది కదా మీసాలు పెట్టేసి, దాన్ని మించిన లుక్ కనపడదు అన్న. విక్రమార్కుడు మించిన లుక్ కనపడుతుంది, మస్తు అసలు మాస్ లుక్లు కనపడతాడు, కిర్రాకు ఉంటుంది.
కేజీఎఫ్ అంటే ఆ గన్ కల్చర్ అంటే గన్నులు కాల్చే విధానం చూసినా అవి పనికిరావు. ఇలా రకరకాల ఎక్కడ పడితే అక్కడ గన్నులు, గాల్లో ఒక జీవి ఎగురుతుంది, ఆ టైర్లు తిరుగుతా అంటే గన్నులు కాల్చుకుంటూ వెళ్ళిపోతుంటాయి. ఆ బోల్ట్లు పెట్టి చేస్తారుగా, ఆ బోల్ట్ల గన్నులు పెట్టిర్రు, కాల్చుకుంటూ వెళ్ళిపోతుంది. గేటుకు ఉన్న మన రాడ్లు, మనం రాడ్లు అనుకున్నాం, అది ఇట్లా ఏదో బటన్ నొక్కేస్తాడు, అవి వచ్చేస్తే పడపడపడానికి కాల్ చేసుకుంటూ వెళ్ళిపోతాయి. కిటికీకి గేటుకి ఇంటికి ఎక్కడ చూసినా గన్నులే అనమాట. ఖతర్నాక్ గద్దగున్న ఆకాశంలో తిరిగే గద్దగున్న పవర్ ఏందో ఈగిల్కు, అంటే పక్షుల్లో అతి పెద్ద పక్షికి ఉన్న పవర్ ఏందో దీనిలో రవాణాకు ఉందని చూపించాడు. అంటే ముందే గుర్తించేస్తాను అనమాట. సూపర్ మూవీ ఈగిల్ బాగుంది బిగిలు. నేనైతే విజయనగరం వేయాలనుకుంటున్నా, నాకు రావట్లేదు. Super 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 movie, thank you very much.
ఇప్పుడే ఈగల్ సినిమా చూడడం జరిగింది. నిజంగా మాస్ మహారాజ్ గారి కెరియర్లోని మన ఈడియట్ నుంచి ఈరోజు మనం ఈగల్ సినిమా చూసుకునే వరకు అయితే ఒక నిజంగా మంచి ఎంటర్టైన్మెంట్ భయ్య.
నువ్వు ఫోన్ ఏంది వస్తున్నావు అన్న ఇస్తుండగా రివ్యూ.
ఒక కేజీఎఫ్, ఒక సలార్లో ఎన్ని యాక్షన్ సీక్వెన్స్లు ఉంటాయో వాటికన్నా ఎక్కువ యాక్షన్ సీక్వెన్స్లు ఉన్నాయి. అంటే వాటికన్నా తోపని చెప్పను, వాటికన్నా ఎక్కువ యాక్షన్ సీక్వెన్స్లు ఈ సినిమాలో ఉన్నాయి. ఆ గన్ షాట్స్ కానీ, ఆ విజువల్స్ కానీ, మెయిన్ ఆ ఒక్కొక్క షాట్కి ఒక్కొక్క స్క్రీనింగ్కి సీన్కి బీజిఎంలు హైలైట్గా ఉన్నాయి. అందరికీ నచ్చుతుంది. మనం ఫస్ట్ హాఫే ఏదో అలా గడిచిపోద్ది, సెకండ్ హాఫ్లో సావు కొట్టాడు భయ్య. యాక్షన్ సీక్వెన్స్లు మామూలుగా లేవు. అనుపమ పరమేశ్వర్ గారు ఈ సినిమాలో ఉన్నారు. సో రవితేజ గారు ఉన్నప్పుడల్లా అంటే ఇద్దరు చుట్టూనే తిరుగుతుంది భయ్య కథ అంతా, ఇద్దరు చుట్టూనే కనపడుద్ది. కానీ ఆమె హీరోయిన్ కాదు. సో సెకండ్ హాఫ్లో హీరోయిన్ వస్తుంది, ఇంకొక ఎంట్రీ ఉంటుంది. సో ఆమె మెయిన్ హీరోయిన్ అనమాట. కాసేపే ఉంటుంది. ఆ కాసేపు కూడా లైట్గా రొమాన్స్ ఉంటుంది, ఒక మంచి కామెడీ ఉంటుంది, అంతా బాగానే ఉంటుంది. సో లాస్ట్ ఎండింగ్ వచ్చేసరికి ఏంటంటే నవదీప్ గారి పెర్ఫార్మెన్స్ బాగుంటుంది, అవసరాలు శ్రీనివాస్ గారిది బాగుంటుంది, cast and complete cast and crew బాగుంటుంది. నిజంగా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అది డబ్బులు సంపాదించుకునే ఫ్యాక్టరీ భయ్య. టు బి ఫ్రాంక్గా చెప్పాలనుకుంటే ఒక్క రవితేజ గారిని అడ్డం పెట్టుకొని లక్షల లక్షల కోట్లు కొలగొడుతున్నారు అక్కడ నుంచి. సో ఓవరాల్గా పార్ట్ 1 అనుకుంటే పార్ట్ 2 కూడా ఉంది అంతే.
యుద్ధకాండం ఉంది, రెడీగా ఉండండి.
సో అది.
యుద్ధంలో బాంబులు పేలడం కాదు, మనల్ని కూడా లేపేస్తారంట సినిమాతో. నాకు చాలా అంటే చాలా ఎలివేషన్ సీన్స్ అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేసాను. ఒక చిన్ని కుట్టి లవ్ స్టోరీ ఉంటుంది, చాలా ఎమోషనల్ చేస్తుంది.
అన్న ఇప్పుడే సినిమా చూసిన అన్న, ఈగల్ సినిమా. సినిమా మాత్రం మామూలు ఒకటే చెప్తా, ఈ సినిమాకి రవితేజ గారి యాక్టింగ్ మాత్రం ఒక్క వన్ మ్యాన్ షో అని చెప్పుకోవచ్చు. సినిమా మొత్తం one man show, mass Maharaja. Director గారు కార్తిక ఘట్టమనేని గారు అసలు మాస్ మహారాజా అని ఏ లుక్లు అంటే ఆ లుక్లో వచ్చాను. అసలు ట్విస్టులు ఉంటే నా ఎక్స్పెక్ట్ చేయమని అసలు ఆ ట్విస్టులు మాత్రం సెకండ్ హాఫ్లో మాత్రం ఆ ట్విస్టులు కానీ ఆ ఎలివేషన్స్ కానీ ఏమన్నా ఎలివేషన్ అన్న, కేజీఎఫ్ సలారు దానికన్నా అమ్మ మొగుడు అనిపించుకున్నాను అసలు డైరెక్టర్ గారు. నాకైతే పిచ్చ పిచ్చ సూపర్ నచ్చిందన్న. అసలు ఎలివేషన్ ఏందన్న, ఆ గన్నులు వాడడం ఏందన్న, అసలు ఒక్కొక్క గన్ను కొడతా అంటే అన్న అసలు మామూలు లేదు ఎలివేషన్. నాకైతే ఒక స్టోరీ మాత్రం అంటే కొంచెం స్లోగా ఉన్నాడా, స్టోరీ డెప్త్ మాత్రం నాకైతే బాగా నచ్చింది. క్లైమాక్స్ మాత్రం వేరే లెవెల్, ఇంకా పార్ట్ 2 కూడా ఉంది. కానీ అనుపమని కొంచెం అట్లా చూపించకూడదు బ్రో. అనుపమ జర్నలిస్ట్గా నాకు నచ్చలే.
దాన్ని ఒక రొమాంటిక్గా హార్ట్గా చూపిస్తే అయిపో, కానీ అనుపమ అదొకటే మిస్ అనిపించింది. ఇంకొకటి కొంచెం రొమాన్స్ ఉంటే అయిపోతుంది, అన్ని ఎలివేషన్ అయితే కొంచెం ఇబ్బంది పడ్డది, కొంచెం రొమాన్స్ ఉంటే కూడా బాగుంటుందని అనిపించింది నా. సినిమా మాత్రం సూపర్ ఉంది బ్రో, నచ్చింది బాగానే. కానీ కామెడీ అజయ్ ఘోష్ గారి కామెడీ మాత్రం వేరే లెవెల్ భయ్యా. అజయ్ ఘోష్ గారి కామెడీ ఉంది వేరే లెవెల్, అసలు అది ఎక్స్పెక్ట్ చేయము మస్తుంది. ఒకటే బ్రో, సినిమా మాత్రం సూపర్.
ఇప్పుడే ఈగల్ సినిమా చూసి వచ్చాను. ఓన్లీ యాక్షన్ సీక్వెన్స్ ఎవరైతే మంచిగా నచ్చుతాయో, హై బడ్జెట్ యాక్షన్ సీక్వెన్స్ ఉన్నాయి వాళ్ళకి మాత్రం సినిమా చాలా మంచిగా అనిపించింది. Rest of the people better to skip. Cinema మొత్తం అనేది ఇల్లీగల్ వెపన్స్ ఉంటాయి. ఇల్లీగల్ వెపన్స్ బ్లాక్ మార్కెట్లో రాకుండా రవితేజ గారు చేసిన ప్రయత్నమే ఈగల్. తన ప్రేయస్కి ఇచ్చిన మాట కోసం ఈ ప్రయత్నం చేస్తుంటాడు. మొత్తం ఇప్పుడు అనేది సినిమాలో ఫస్ట్ హాఫ్ మొత్తం యాక్షన్ సీక్వెన్సే ఉన్నాయి. సెకండ్ హాఫ్ లవ్ స్టోరీ రివర్స్లో. కానీ
స్లో ఉందంట ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో ఉందంట కదా.
ఫస్ట్ హాఫ్ అసలు స్లో ఫాస్ట్ అని చెప్పడానికి ఏమీ లేదండి. ఫస్ట్ హాఫ్ అంతా ఇంట్రడక్షనే అండి, అంతే, అంతకుమించి ఏం లేదు. డిఫరెంట్ పీపుల్, మల్టిపుల్ పీపుల్ వాళ్ళ వర్షన్స్లో ఎలివేషన్స్ ఇస్తారు. ఒక మాటలు చెప్పిన ఓవర్ బిల్డప్ కనిపించింది. సినిమా మొత్తం అనేది పార్ట్ 2 కోసం పార్ట్ 1ని ఓవర్కట్ల ట్రైలర్ లాగా అనిపించింది. పార్ట్ జస్ట్ అలా చూపించారు. పార్ట్ 2 కథ కోసమే దీన్ని వాడుకున్నట్టు అనిపించింది.
అనుపమ పరమేశ్వరన్ రోల్ ఎలా ఉంది?
రోలేనే ఇన్వెస్టిగేషన్ జర్నలిస్ట్గా చేసింది. మామూలుగానే ఉంది యాక్టింగ్ కూడా, చెప్పుకునేదగ్గ యాక్టింగ్ ఇంకా అనిపించలేదు.
రవితేజ గారి మార్క్ కామెడీ ఏమైనా కనపడిందా?
అంటే అన్న కామెడీ అనేది జీరో అండి. కానీ అజయ్ ఘోష్, శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ కామెడీ లైట్గా వర్కౌట్ అయింది, అంతే తప్పితే దీంట్లో సాంగ్స్ కానీ ఏమీ లేవు. ఈ రవితేజకి హేటర్స్ ఎవరు ఉండరండి. రవితేజ గారికి కానీ వెంకటేష్ గారికి కానీ వీళ్ళ హేటర్స్ ఎవరు ఉండరు. కాబట్టి వీళ్ళ సినిమాకి ఎవరు కూడా నెగిటివ్గా చెప్పడానికి అంత ఆసక్తి చూపిరు. బాగలేదు సినిమా, బాగలేదంటూ బాగలేదనే చెప్తామండి. బాగుంటే బాగుందని చెప్తాం. హ్యాట్రిక్ కొట్టాడండి. ఇట్లాంటివి కాకుండా తనకు అచ్చొచ్చిన కామెడీ లో బడ్జెట్లో తీసుకొని అచ్చొచ్చిన కామెడీ తోటి జనరల్ కమర్షియల్ సినిమాలు తీసుకుంటే బెటర్ అండి.
బీజిఎం ఎలా అనిపించింది?
బీజిఎం పర్లేదండి. సో విజువల్ వండర్ అండి. Only action sequences with visual wonders. ఈ టైప్ ఆఫ్ మూవీస్ నచ్చే వాళ్ళకి నచ్చుతుందండి. కొన్ని కొన్ని నరేషన్ అనేది డైరెక్టర్ విక్రమ్ను ఫాలో అయ్యాడు అనిపించింది.